Hello viewers, welcome to Kisheel Creations. Anarkali కుర్తీని ఎలా డిజైన్ చేశానో ఈ వీడియోలో చూద్దాము. త్రీ మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను, లైనింగ్ టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. సిక్స్టీన్ కలి అనార్కలి కుర్తీని డిజైన్ చేస్తున్నాం కాబట్టి ఫ్రంట్ పార్ట్కి ఎయిట్ కలి, బ్యాక్ పార్ట్కి ఎయిట్ కలి రావాలి. సో లైనింగ్ పైన కట్ చేసుకుందాం. ఫస్ట్ కింద గేరాకి సిక్స్ ఇంచెస్ పెడుతున్నాను. ఎక్కువ గేరా కావాలంటే కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువ తీసుకోవాలి. ఈ త్రీ మీటర్ ఫ్యాబ్రిక్కి సిక్స్ ఇంచెస్ గేరా కరెక్ట్గా ఉంటుంది. అంటే ఒక్కొక్క పార్ట్కి సిక్స్ ఇంచెస్ వస్తుంది. కింద సిక్స్ ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి పైన ఎంత తీసుకోవాలో ఒక క్యాలిక్యులేషన్ వేద్దాము. ఇది థర్టీ సిక్స్ సైజ్ కదండి. థర్టీ సిక్స్కి ఒక ఇంకో ఫోర్ యాడ్ చేస్తే ఫార్టీ అవుతుంది. ఫార్టీ డివైడెడ్ బై సిక్స్టీన్ కలి కాబట్టి సిక్స్టీన్ చేయాలి. అప్పుడు టూ పాయింట్ ఫైవ్ వస్తుంది. దానికి పాయింట్ ఫైవ్ యాడ్ చేసుకుని పైన త్రీ తీసుకుందాము. ఇప్పుడు పైన త్రీ పెట్టుకున్నామంటే ఈ కుర్తీకి హిప్ వచ్చి పది పదిహేను ఇంచుల దగ్గర వస్తుంది. సో పదిహేను ఇంచుల వరకు ఆ త్రీ కంటిన్యూస్గా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. పదిహేను ఇంచుల దగ్గర తర్వాత నుంచి ఆ సిక్స్ ఇంచెస్ కింద ఎండ్ ఉంది కదా, దానికి ఇలా క్రాస్గా కలిపేయాలి. ఇలానే lining sixteen parts, main fabric sixteen parts cut చేసుకోవాలి. ఈ లైనింగ్ పీస్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి పీసెస్ కట్ చేసుకోవాలి. మొత్తం ఫ్యాబ్రిక్ని నాలుగు మడతలుగా ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు లైనింగ్ పీస్ని పెట్టి కట్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు క్లాత్ సరిపోతుందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. అంటే ఒక్కొక్క దానికి నాలుగు మడతలు ఉంది కదా, అంటే ఒక్కొక్కసారి కట్ చేసినప్పుడు నాలుగు పీసెస్ వస్తుంది. ఇలా నాకు చూస్తే సిక్స్టీన్ పీసెస్ రాంగా ఇంకా కొంచెం క్లాత్ మిగిలింది. అదేమో నేను హ్యాండ్స్కి యూజ్ చేస్తాను. ఈ పీసెస్ జాయిన్ చేసేటప్పుడు కింద నుంచి ఒక్కొక్కటిగా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ లైనింగ్ పీసు, దానిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసాను. ఇలా పెట్టేసేసి రెండు రెండు పీసెస్లుగా స్టిచ్ చేయాలి. అలా తర్వాత మిగతా రెండు మళ్ళీ లైనింగ్ ఇలా తీసుకుని స్టిచ్ చేయాలి. ఈ పీసెస్ జాయిన్ చేసేటప్పుడు కింద నుంచి ఒక్కొక్కటి జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసిన తర్వాత పైన ఇంకొక స్టిచ్ వేయాలి. ఈ రెండు జాయింట్కి మధ్య ఉంటుంది కదా, ఆ పాయింట్లో ఇంకొక స్టిచ్ వేయాలి. ఇలా వేయటం వలన చూడటానికి నీట్గానే ఉంటుంది, త్వరగా కుట్లు విడిపోకుండాను ఉంటుంది.
ఇలా front sixteen back sixteen pieces కుట్టేసిన తర్వాత బాడీ మెజర్మెంట్స్ పెట్టి కట్ చేసుకోవాలి. ఫుల్ షోల్డర్ ఫోర్టీన్ ఉందండి, దాంట్లో నేను సగము సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. దాంట్లో నెక్ ఏమో త్రీ పాయింట్ ఫైవ్ మార్క్ చేసుకుంటున్నాను. Arm hole six point five తీసుకుంటున్నాను. నెక్ డీప్ వచ్చేసి బ్యాక్ నెక్కి టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ ఏమో నేను ప్యాటర్న్ వేశాను.
ఫ్రంట్ నెక్ కుట్టే విధానము సపరేట్ ఒక వీడియో చేశాను, దాని లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చూడండి.
చంక భాగానికి సిక్స్ పాయింట్ ఫైవ్ తీసుకుని అక్కడ డ్రా చేసేసుకుంటున్నాను. చెస్ట్ వచ్చేసి దీనికి థర్టీ సిక్స్లో నాలుగో భాగం నైన్, సో నైన్ పెట్టేస్తున్నాను. ఈ ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర నడుము వస్తుందన్నాను కదా, అక్కడ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉంది, ఆ ఎయిట్ పాయింట్ ఫైవ్ మార్క్ చేస్తున్నాను. హిప్ వచ్చేసి ట్వంటీ వన్ ఇంచెస్ దగ్గర టెన్ ఉంది. అయితే ఇది పెట్టవసరం లేదు, పెట్టినా కూడా పర్వాలేదు. అనార్కలి కదా, కింద నుంచి కొంచెం ఫ్లేర్ బాగా వస్తుంది అక్కడ. ఇప్పుడు ఎక్స్ట్రా కొంచెం ఖర్చు పెట్టేసేసి కట్ చేసేస్తున్నాను. కరెక్ట్గా మిడిల్ మార్క్ చేసుకుని ఆ మిడిల్ దగ్గర ఈ క్యాన్వాస్ పెడుతున్నాను. పైన ఒక కుట్టు వేసేసి కట్ చేసేసి బ్యాక్ వైపు తిప్పేయటమే. తర్వాత ఇది ఫ్రంట్ నెక్ కోసం తీసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ ఆల్రెడీ ఒక వీడియో చేశాను, డీటెయిల్ వీడియో. ఆ వీడియోలో చూడండి. ఇక్కడ కొంచెం స్పీడ్గా తిప్పేస్తున్నాను.
ఇప్పుడు నెక్ లైన్ అయిపోయింది. నెక్స్ట్ స్లీవ్ తీసుకుంటున్నాను. స్లీవ్ కూడా నైన్ ఇంచెస్ హైట్ తీసుకుంటున్నాను. త్రీ ఇంచెస్లో ఒక లైన్ పెట్టేసుకుని డ్రా చేసి సిక్స్ ఇంచెస్ ఏమో కింద స్లీవ్ రౌండ్కి తీసుకుంటున్నాను. ఇది నేను నార్మల్ స్లీవే తీసుకున్నానండి. కింద భాగం అంతా ఇంకొక పీస్ యాడ్ చేసి మడిచి కుట్టేస్తున్నాను. మీకు ఇక్కడ కావాలంటే లేస్ కూడా పెట్టుకోవచ్చు. నేను లేస్ ఏం పెట్టలేదు, జస్ట్ ఈ క్లాత్ని కొంచెం యాడ్ చేసేసి ఫోల్డ్ చేసేసాను.
మా ఇంట్లో అందరూ ఎంతో టెన్షన్గా ఉన్నారు. విచిత్రంగా కొందరు పోలీసులు.
మీకు గనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.